శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఆస్తి పంపకాలలో ఏమైనా వివాదాలు ఉంటే గనుక వాటికి పరిష్కారం దొరికే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా పాత బాకీలు రేపటి రోజున వసూళ్ళయ్యే సూచన ఉండబోతూ ఉంది. మీరు చేయాలి అనుకునే పనులను సకాలంలో మొదలుపెట్టి సకాలంలో పూర్తి చేస్తారు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా నెరవేరుతాయి. పలుకుబడి పెరిగినటువంటి వ్యక్తుల పరిచయం మీకు కలుగుతుంది. ఇక రేపటి రోజున కొత్త వస్తువులను కానీ వస్త్రాలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా మారనుంది. పిల్లల విషయంలోనూ మంచి నిర్ణయాలను మీరు తీసుకుంటారు. బంధుమిత్రులను మీరు కలుసుకుంటారు. ముఖ్యంగా భూ వ్యవహారాలు రేపటి రోజున లాభిస్తాయి. సహ ఉద్యోగుల సహకారంతో బాధ్యతలను సమర్థవంతంగా మీరు నిర్వహిస్తారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఇంటి వాతావరణం అనుకూలంగా మారుతుంది. మీరు ఆలోచించి పనులను చేపడతారు. శుభకార్యాలు నిర్వహిస్తారు. రోజువారీ వ్యాపారం రేపటి రోజున కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. ఉత్సాహంతో పనులను చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలకు మీరు హాజరవుతారు. కొత్త వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. వాహన మరమ్మతులు ముందుకు వస్తాయి. భూ వ్యవహారాలు కూడా ఆటంకాలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కారం దొరుకుతుంది. స్నేహితులతో ప్రోద్బలంతో కొత్త పనులను మీరు ప్రారంభిస్తారు. సత్ఫలితాలను పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. బంధుమిత్రుల వల్ల కార్యసిద్ధి కనిపిస్తోంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. నలుగురికి మీరు సాయం అందిస్తారు. మీకు రావాల్సినటువంటి డబ్బు కూడా ఆలస్యంగా అయినా కానీ మీ డబ్బు మీ చేతికి వస్తుంది. సమాజంలో గుర్తింపు కలిగిన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. ఆర్థికపర లావాదేవీలు, వ్యాపార లావాదేవీలు నిరాటంకంగా కొనసాగుతాయి. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే తప్పకుండా పొందుతారు మేషరాశి వారు. అనుకూలమైన సమయం అనేది మీకు ఈ సమయంలో కనిపిస్తోంది. పలుకుబడితో కొన్ని పనులు నెరవేరుతాయి. ఇవి జరగవు అనే పని ఏదైతే ఉంటుందో అది రేపటి రోజున పూర్తి చేసుకోగలుగుతారు. మీకు అదృష్టం కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగంలో మీరు చేరుతారు. రేపటి రోజున విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. చదువులలో ముందు ఉండేందుకు ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగులకు కార్యాలయంలో టీమ్ స్పిరిట్ బాగా పెరుగుతుంది. సహ ఉద్యోగులతో మంచి మద్దతు పొందుతారు. తోటి ఉద్యోగస్తులతో సంతోషంగా ఉంటారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఇంట్లోని సమస్యలు కానీ గొడవలు కానీ పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెంచుకుంటారు. మీరు డబ్బులను కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. ప్రణాళికాబద్ధంగా మీ పనులను చేసుకుంటారు. మేషరాశి వారికి రేపటి రోజున అందరితోనూ సఖ్యత బాగా కనిపిస్తోంది.
వివాదాలు ఏమైనా ఉంటే గనుక అవి పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తారు. వ్యాయామం, యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూల శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. అనుకున్న పనులను చేస్తారు. వ్యాపారంలో కూడా ఒడిదుడుకులు తొలగిపోతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానం వస్తుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.